ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, మెగా ఫ్యామిలీ అదేవిధంగా అల్లు ఫ్యామిలీలో తీవ్ర విషాదం అన్నమాట. ఒకరు మృతి చెందారు. సో ఇంట్లో ఎవరు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారు. సో మరింత మందికి రీచ్ అవుతుంది అనమాట. ఇక షేర్ చేసే ప్రయత్నం చేయండి, వారు కూడా తెలుసుకుంటారు. అదేవిధంగా ముఖ్యంగా మెగా అల్లు ఫ్యామిలీలో తీవ్ర విషాదం నెలకొందనమాట. హీరో అల్లు అర్జున్కు నానమ్మ అవుతుంది. అదేవిధంగా అల్లు అరవింద్ అమ్మ, అల్లు రామలింగ లింగయ్య భార్య అల్లు కనకరత్నం తొంభై నాలుగు సంవత్సరాలు ఇక లేరన్నమాట. ఎందుకంటే వృద్ధాప్య కారణంగా అర్ధరాత్రి సమయంలో ఆమె తుది శ్వాస విడిచారన్నమాట. మధ్యాహ్నం తర్వాత కోకాపేటలో ఆమె అంత్యక్రియలు అయితే నిర్వహించబోతున్నారు. ఇక అయితే రామ్ చరణ్ మైసూర్ నుంచి, బన్నీ ముంబై నుంచి మధ్యాహ్నానికి చేరుకోనున్నారు. అంత్యక్రియలకు అరవింద్, చిరంజీవి అన్ని ఏర్పాట్లు చేసుకుంటున్నారు. నేడు జనసేన బహిరంగ సభ కూడా వైజాగ్లో అయితే ఉంది. అనారోగ్య సమస్యల కారణంగా ఈ క్రమంలో పవన్, నాగబాబులు వైజాగ్ ఆదివారం వచ్చి అల్లు కుటుంబాన్ని కలిసి సంతాపం కూడా తెలియజేసే అవకాశం ఉంది. అయితే కనకరత్నమ్మ అల్లు అర్జున్కు నానమ్మ కాగా రామ్ చరణ్కు అమ్మమ్మ అవుతుంది. కనకరత్నమ్మ మరణవార్త తెలిసిన తర్వాత బంధుమిత్రులు, సినీ ప్రముఖులు అల్లు కుటుంబానికి ప్రగాఢ సంతాపం తెలియజేస్తున్నారు. కనకరత్నమ్మ గత కొంతకాలం నుంచి వయోభారంతో బాధపడుతున్నారు. ఇటీవల అనారోగ్యం క్షీణించడం వల్ల ఆసుపత్రిలో కూడా చేర్చినట్లు సమాచారం అందిందనమాట.